హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Lakshmi patas vlogs. ఈరోజు ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఏంటి అంటే, మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు మనకి support చేసే వాళ్ళు ఒక్కరు కూడా ఉండరు, కానీ మనల్ని చూసి ఏడ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. సో ప్రజెంట్ నా సిచ్యువేషన్ కూడా అలానే ఉంది. మనం సక్సెస్ అవుతామా లేదా అనేది పక్కన పెడితే ఫస్ట్ మనం ట్రై చేయాలి కదా. సో మనము అలా కూర్చొని మనకి అంతా జరిగిపోవాలి, మనం అన్నీ అన్నిటిలోని సక్సెస్ అయిపోవాలి, మనకి బోల్డు డబ్బులు వచ్చేయాలి, మనకి చాలా పెద్ద పేరు వచ్చేయాలి అని చెప్పి అనుకొని కలలకంటూ ఉంటే అది జరగదు కదండి ఎప్పటికీ. సో మన మన వంతు ప్రయత్నం మనం చేయాలి. సో సక్సెస్ అనేది ఎప్పుడోకప్పుడు వస్తుంది. మనము కష్టపడుతూ ఉంటే సక్సెస్ ఏదో ఒక రోజు దాని అంతట అదే వస్తుంది. సో నేను అలానే అనుకుంటాను, ఇది నా అభిప్రాయము. మీరేమనుకుంటారు అనేది కామెంట్ చేయండి కంపల్సరీ, అది చాలా మందికి యూజ్ అవుతుంది. మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేసి చెప్పండి. సో ఇప్పుడు ఎందుకు ఇలా అంటున్నాను అంటే, మనము ఎక్కడున్నా ఏ పని చేసినా మనకు support చేసే వాళ్ళు అనేది ఎక్కడా ఉండరు. ఒకరు support చేస్తారు అని చెప్పి మనము మనకు నచ్చిన వర్క్ చెయ్యము, ఆ support అనేది ఎప్పటికీ ఉండదు. ప్లస్ ఇంకొకటి ఏంటి అంటే, ఎవరికైనా సరే ఏ పని చేసినా ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ support అస్సలే ఉండదు, మనకి బయట వాళ్ళే support చేస్తారు తప్ప. సో నేను కూడా ఫ్రెండ్స్ నుంచి ఫ్యామిలీ మెంబర్స్ నుంచి ఎప్పుడూ support కోరుకోలేదు. నాకు ఎప్పుడు సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్ నుంచే support వస్తుంది. ఏం చేసిన వీడియోస్ అయినా, ఇప్పుడు రీసెంట్గా స్టార్ట్ చేసిన business అయినా, business అంటే దానికి అంత పెద్ద పేరు పెట్టాల్సిన అవసరం లేదు, ఏదో చిన్నగా నేను వేడి నీళ్ళకి చల్లనీళ్ళు తోడు అన్నట్టు మా హస్బెండ్కి ఏదో కొంచెం నేను support గా ఉందాము అని చెప్పి శారీస్ సేల్స్ చేయడం online లో అనేది స్టార్ట్ చేశాను. నాకు ఎవరో support చేస్తారు, లేదంటే ఎవరు support చేయడం వల్ల నేను సక్సెస్ అవుతాను అని చెప్పి నేను ఎప్పుడూ అనుకోలేదు. నేను కష్టపడుతూ ఉంటాను, వీడియోస్ చేస్తూ ఉంటాను. పది మందికి నా దగ్గర ఇలా శారీస్ ఉన్నాయి, తక్కువ కాస్ట్లో మంచి ప్రై అంటే రీజనబుల్ ప్రైజ్లో మంచి క్వాలిటీలో ఉన్నాయి అని పది మందికి చెప్తాను. నేను వీడియోస్ ద్వారా అయినా లేదంటే ఆఫ్లైన్లో అయినా నాకు నేనుగా కష్టపడి ఏదో ఒక రోజు సక్సెస్ని సాధిస్తాను అని చెప్పి స్టార్ట్ చేశాను. అలాగే youtube కూడా నేను ఫస్ట్ అయితే అమౌంట్ కోసం అయితే కాదు, youtubevideos నాకు చేయడం వచ్చా లేదా, నేను వీడియోస్ చేస్తూ ఆ ఎడిటింగ్ కానీ లేదంటే youtube రూల్స్ కానీ తెలుసుకుంటూ ఇంట్లో ఖాళీగా ఉండకుండా ఉన్న టైంని ఇలా వీడియోస్కి నేను నేర్చుకుంటూ వీడియోస్ చేస్తూ ఎంతో కొంత నేను అంటే సక్సెస్ అవుతాను, పది మందిలో నేను ఒకరిగా ఉంటాను అంటే సంథింగ్ స్పెషల్ ఉండాలి కదా మనలో. ఇప్పుడు పది మంది ఉన్నప్పుడు పది మందిలోనూ ఈ అమ్మాయి వీడియోస్ చేస్తుంది అని ఏదో ఒక ఐడెంటిటీ వస్తుంది, పది మందిలో గుర్తింపు వస్తుంది. ప్లస్ ఇంకా ఈ youtubevideos ద్వారా నేను కానీ మంచిగా సక్సెస్ అయితే మంచి పేరు వస్తుంది అని చెప్పి నేను వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. ఆ తర్వాత నాకు వీడియోస్ ద్వారా మనీ కూడా వస్తాయి అని ఆ తర్వాత తెలిసింది. సో కాకపోతే నాకున్న ప్రాబ్లమ్స్ వల్ల నేనైతే కంటిన్యూస్గా ఎప్పుడు వీడియోస్ పెట్టలేదు. ఏమో మేబీ వీడియోస్ పెడితే ఈ పాటికి సక్సెస్ అయ్యేదాన్నేమో. కానీ ఇప్పటికి youtube స్టార్ట్ చేసి ఫోర్ ఇయర్స్ అవుతుంది. కానీ ఇప్పటి వరకు నాకైతే మానిటైజేషన్ కంప్లీట్ అయ్యింది, డాలర్స్ అయితే యాడ్ అవుతూ ఉన్నాయి. ఫస్ట్ ఇన్కమ్ అయితే ఇప్పటి వరకు నేను తీసుకోలేదు. కానీ ఈ ఫోర్ ఇయర్స్ నుంచి నాకు యూట్యూబ్లో బోల్డ్ అని డబ్బులు వచ్చేస్తున్నాయనే ఏడుస్తున్నారు. సర్లే పోనీ ఏడిస్తే అన్ని అలానే అనుకొని డబ్బులు వస్తున్నాయని ఇప్పుడు వాళ్ళు అనుకోవడం వల్ల నాకు లాస్ ఏం లేదు కదా అని చెప్పి ఇప్పటికే చాలా టైమ్స్ నాకు యూట్యూబ్లో ఒక్క రూపాయి కూడా రాలేదు అని చాలా టైమ్స్ కూడా చెప్పాను నేను. అయినా సరే అలా తిట్టుకుంటూనే ఉంటారు, ఏడుస్తూనే ఉంటారు. మీరేమో ఏమీ చెయ్యరు, మీకు ఏది చేత కాదు, ఒక వీడియో చేయడం రాదు, లేదు అంటే ఏదైనా మీకు వచ్చిన టాలెంట్ని వినియోగించుకొని డబ్బులు సంపాదించుకోవడం తెలీదు. కానీ ఒకరు చేస్తూ ఉంటే మాత్రం వాళ్ళకు పడి ఏడవడం మాత్రం బాగా వచ్చు. మరి ఇంత దారుణంగానా? ప్లస్ ఇంకొకటి, నాకు యూట్యూబ్లో డబ్బులు రాలేదురా బాబోయ్ అని చెప్పినా సరే వినట్లేదు. సో ఇంకా ఏడిస్తే ఏడవని, తిట్టుకుంటే తిట్టుకొని, వాళ్ళ ఏడుపులే నాకు విజయానికి మెట్లు అన్నట్టు అలా నాకు నేను మోటివేట్ చేసుకుంటూ ఏదో ఒక రోజు నేను సక్సెస్ అవుతాను, యూట్యూబ్లోనే అనే కాదు ఏదైనా మనం ట్రై చేస్తే ఎప్పటికైనా సక్సెస్ అవుతాము అనే ఉద్దేశంతో నేను వీడియోస్ అయితే అలా అప్పుడప్పుడు చేస్తున్నాను. రీసెంట్గా ఈ శారీస్ సేల్స్ స్టా స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మరీ దారుణంగా ఎంత ఏడుస్తున్నారంటే, మళ్ళీ నాకు సబ్స్క్రైబర్సు ఫాలోవర్స్ తప్ప నాకు ఇంకా ఎవ్వరు నాకు తెలిసిన వాళ్ళు కానీ, అంటే ఇంకా పేర్లు వద్దు, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అని ఇంకా తెలిసిన వాళ్ళు ఎవ్వరు కూడా నాకు నా దగ్గర శారీస్ అయితే ఆర్డర్ చేయలేదు. శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ ఏమి ఏ విధమైన support ఉండదు. నాకు ఓన్లీ ఇన్స్టాగ్రామ్ నుంచి youtube నుంచి వచ్చిన వాళ్ళే ఆర్డర్స్ చేసుకుంటున్నారు, సేల్స్ అంటే తీసుకుంటున్నారు ఆర్డర్స్ చేసి శారీస్. ప్లస్ వాళ్ళకి క్వాలిటీ నచ్చి రెండు మూడు సార్లు వాళ్ళే ఆర్డర్స్ చేసుకుంటున్నారు తప్ప నాకు తెలిసిన వాళ్ళ నుంచి ఎలాంటి support లేదు. కానీ ఎవరు ఏమంటున్నారో, ఎవరు ఎలా ఏడుస్తున్నారో, ఎలా ఎవరు ఎలా కుళ్ళిపోయి చచ్చిపోతున్నారో అన్నీ నాకు తెలుస్తున్నాయి. సో నేను ఆ ఏడుపులు, ఆ కుళ్ళిపోతనాలు అన్నిటిని నేనైతే నా విజయానికి మెట్లుగానే చేసుకొని నేను ఇలానే వీడియోస్ చేస్తాను. ఈ శారీ సేల్స్ని ఇంకా డెవలప్ చేసుకొని ఎలాగైనా నేను సక్సెస్ అయ్యేంత వరకు అయితే వదిలిపెట్టను. ఇప్పుడు ఎవ్వరు support చేయకపోయినా రేపు నా సపోర్ట్నే మీ అందరూ అడుగుతారు అని చెప్పి ఏదో ఒక రోజు ఆ స్థాయికి నేను వస్తాను అని నేను అనుకుంటున్నాను. సో ఏడవండి, ఎవరు ఎంత ఏడుస్తారో ఏడవండి, ఎవరు ఎంత కుళ్ళిపోతారో కుళ్ళిపోండి. ఒకరికి పడి ఏడిస్తే మన వాళ్ళు సక్సెస్ అవుతారా లేదా అనేది కాదు, ముందు మనకి మంచి జరగదు అని ఆలోచించండి. వీలైతే మీరు కూడా ఏదో ఒకటి చేయండి. అలా ఇంట్లోనే ఉండి లేదంటే ఒకరి మీద వాళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళు ఏం చేస్తున్నారు అని ఏడిచి చచ్చిపోయే కంటే మీరు మీకేమొచ్చు అనేది చెక్ చేసుకొని మీరు ఏం చేస్తే సక్సెస్ అవుతారు, ఏం చేస్తే మంచిగా మీరు అంటే డబ్బులు సంపాదిస్తారు అనేది ఆలోచించి మీ గురించి మీరు ఆలోచించడం మొదలు పెట్టండి. పక్క వాళ్ళు ఏం చేస్తున్నారా, పక్క వాళ్ళు ఎలా పోతున్నారా, పక్క వాళ్ళు ఎంత సంపాదించేస్తున్నారా, ఇవన్నీ మనకెందుకు? దానివల్ల మనకి రూపాయి ఏం కలిసి రాదు కదా, దానివల్ల మనకు మంచి ఏం జరగదు కదా. సో మనం ఎలా సంపాదించుకోవాలి, మనం ఏం చేయాలి, మనం ఏం చేస్తే మంచి మనకి గుర్తింపు వస్తుంది, మనం ఏం చేస్తే మంచిగా సంపాదించుకుంటాము, మనము ఇంకా ఎలా మారాలి అని మన గురించి మనము ఆలోచించుకోవాలి తప్ప పక్క వాళ్ళ గురించి ఎప్పుడూ ఆలోచించకూడదు. మీరేదో support చేసేస్తారు అని చెప్పి నేనైతే ఇప్పుడు చెప్పట్లేదు. ఇంకొకటి, ఈ శారీస్ సేల్స్ చేసిన దగ్గర నుంచి రోజుకో శారీ కట్టేసుకుంటుంది, రోజుకో డ్రెస్ వేసేసుకుంటుంది, ఇంకా చిన్న పిల్లలాగా హాఫ్ శారీ కట్టుకుంటుంది అని నిన్న హాఫ్ శారీ కట్టుకునేసరికి ఎంతమంది ఏడ్చి చచ్చారో. నేనేమైనా నలభై సంవత్సరాల ముసలిదాన్న హాఫ్ శారీ కట్టుకోకపోవడానికి? ఇంకా చిన్న టాప్స్ వేసుకొని చిన్న పిల్లల్లా తిరిగేస్తున్నారు, మరి నేను ఎందుకు వేసుకోకూడదు? అసలు హాఫ్ శారీలో బాగున్నానని ఏడుస్తున్నారా, లేదంటే నాకు సేల్స్ అయిపోతున్నాయని ఏడుస్తున్నారా, లేదంటే అందంగా ఉన్నానని ఏడుస్తున్నారా? అసలు ఎందుకు ఏడుస్తున్నారు? మీకు అంత కోరికగా ఉంటే నన్ను చూసి ఓర్వలేకపోతే మీరు కట్టుకోండి, ఎవరు వద్దన్నారు?
లేదు మీకు ఇష్టం లేదు అంటే కామ్గా ఉండండి, అంతేగాని పక్క వాళ్ళకి పడి ఎందుకు ఏడుస్తారు నాకు అర్థం కాదు. మీరు ఇలానే ఏడుస్తూ ఉండండి, ఇలానే కుళ్ళిపోతూ ఉండండి. మీ support అయితే నాకు అవసరం లేదు. నాకు సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ ఉన్నారు. ఎవరికైనా సరే బయట వాళ్ళే support అవుతారు, ఇంట్లో వాళ్ళు ఎప్పుడూ support అవ్వరు. ఇప్పుడు పర్టికులర్గా చెప్తున్నాను కదా, నాకు తెలిసిన వాళ్ళే నాకు పడి ఏడుస్తున్నారు అనమాట. సో ఏడవండి, మీరు ఎంత ఏడిస్తే మీ ముందు నేను అంత సక్సెస్ అయి చూపిస్తాను. ఈరోజు నార్మల్గానే ఉండొచ్చు, మీరందరూ నన్ను చిన్న చూపు చూడొచ్చు, కానీ ఏదో ఒక రోజు నేను సక్సెస్ అయితే అవుతాను. సో ఆ విషయం ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయడం కోసమనే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో ఇంకొక విషయం ఏంటి అంటే, వరలక్ష్మీదేవి వ్రతం నుంచి స్టిల్ ఈ రోజు వరకు నాకు ఒక్క online ఆర్డర్ కూడా రాలేదండి. నిజం, మీరు నమ్ముతారా? ఒక్క ఆర్డర్ కూడా రాలేదు. వన్ మంత్కి పైగా అవుతుంది కదా వరలక్ష్మీదేవి వ్రతం అయిపోయి, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక్క online ఆర్డర్ కూడా నేను తీసుకోలేదు. కానీ ఒకవేళ ఫెస్టివల్స్కే మనకి శారీస్ తీసుకుంటారు కదా, సో డ్రెస్సెస్ టాప్స్ అయితే రెగ్యులర్గా వాడతారు కాబట్టి అవైతే సేల్ అవుతాయేమో అని చెప్పి మళ్ళీ మా హస్బెండ్ని డబ్బులు అడిగితే తన దగ్గర లేకపోతే వేరొక అన్నయ్య దగ్గర అమౌంట్ తీసుకొని మరీ నాకు ఇచ్చారు నా మీద నమ్మకంతో. వాటితోనే నేను డ్రెస్సెస్ తెచ్చి మళ్ళీ అవి సేల్స్కి పెట్టాను. న్యూ కలెక్షన్ మీకు చూపిస్తున్నాను డైలీ. ఈ డ్రెస్సెస్ తెచ్చి కూడా నాకు టెన్ డేస్ అవుతుందండి, ఒక్క ఆర్డర్ కూడా రాలేదు ఆన్లైన్లో. ఆఫ్లైన్లో ఒకరో ఇద్దరో పట్టుకెళ్ళారు. సో అయినా సరే నేను డిమోటివేట్ అవ్వట్లేదు. ఎప్పటికప్పుడు నన్ను మోటివేట్ చేసుకొని ఏదో ఒక రోజు మంచి రోజులు వస్తాయి, ఏదో ఒక రోజు నేను సక్సెస్ అవుతాను అని ఎప్పటికప్పుడు మోటివేట్ చేసుకుంటూ నా వంతు ప్రయత్నం నేను చేస్తున్నాను. డైలీ మీకు కలెక్షన్ చూపిస్తున్నాను. సో దయచేసి మీరు నాకు support చేయకపోయినా పర్లేదు, కానీ డిమోటివేట్ చేయకండి. మీరు పక్క వాళ్ళ గురించి ఆలోచించడం మానేసి మీ గురించి మీరు ఆలోచించి మీకున్న టాలెంట్ని నిరూపించుకొని మీరు సక్సెస్ అవ్వండి అనే ఉద్దేశంతో ఇది చెప్పడం కోసమే ఈ వీడియోలో అయితే నేను ఇలా మాట్లాడుతున్నాను. ఎక్కడైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి, ఇది నా బాధ అంతే. ఏదైనా తప్పుగా మాట్లాడుంటే మన ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, సో మీరు సజెస్ట్ చేయండి నేను మాట్లాడింది రాంగ్ అయితే రాంగా కరెక్టా అదొకటి నాకు కంపల్సరీ వీడియో చూసిన తర్వాత కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోని కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి support చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్.